విజయవాడలోని స్వరాజ్ మైదాన్లో ఈ నెల పంతొమ్మిదిన అంబేద్కర్ స్మృతివనం, దానితో పాటు నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను సమీక్షించేందుకు రాష్ట్ర సచివాలయంలో జరిగిన సమావేశంలో శ్రీ నాగార్జున మాట్లాడుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు. ఇది ఒక పెద్ద భారీ సమావేశం కాబట్టి అన్ని ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, లైటింగ్, పెయింటింగ్ పనులను కూడా పూర్తి చేశామని ఆయన తెలిపారు. ఒక మినీ థియేటర్, ఒక మ్యూజియంను, ఒక స్కై లైటింగ్ ను, ఫౌంటైన్లను, ఇంకా ఈ విగ్రహానికి ముందు వెనక పూల తోటలను, అలాగే వాహనాల పార్కింగ్, ఫుడ్ కోర్టు మొదలైనవి దాదాపుగా పూర్తయ్యాయని అధికారులు తెలిపారు. ప్రభుత్వం రెండు దశల్లో ఈ ప్రాజెక్టును చేపట్టిందని, మొదటి దశలో రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన పనులను, రెండో దశలో నూట ఆరు కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో పనులను చేపట్టిందని, విగ్రహ నిర్మాణం కూడా పూర్తయిందని తెలిపారు.